This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని విజయనగర్ కాలనీలో ఉన్నాము. ఈరోజు మనము భారతదేశంలో హ్యామ్ రేడియో వ్యవస్థ అభివృద్ధికి అద్భుతమైన కృషి చేసిన సూరి గారి సతీమణి శ్రీమతి రమా త్రిపుర సుందరి గారు ఉన్నారు. ఆమెను అడిగి వాళ్ళ భర్త భారతదేశంలో హ్యామ్ రేడియో అభివృద్ధికి ఎట్లా కృషి చేశారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Uniform number two Mike Yankee Lima Victoria Uniform number two Mexico Yokohama London. నా పేరు రమా త్రిపుర సుందరి. మా ఆయన పేరు సూరి శ్రీరామ్మూర్తి. మా వారు నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా ఆయన చిన్న చిన్న వాల్స్ అవన్నీ పెట్టి ఆయన సొంతగా రేడియో తయారు చేసుకోవటం అలవాటు చేసుకున్నారు. ఆయన హ్యామ్ రేడియో లైసెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా చిన్న చిన్న వాల్స్ అవన్నీ పెట్టి కూడా తన సొంతగా రేడియో తయారు చేసుకోవటం అలవాటు చేసుకొని ఆ రేడియోలో తను ఇంటర్నేషనల్గా అందరితో మాట్లాడటం చేయటం నేర్చుకున్నారు. ఆయన రేడియో తయారు చేసి మాట్లాడుతుండగా కొంతమంది డాక్టర్స్ వాళ్ళు వచ్చి మాకు కూడా నేర్పించండి, మేము కూడా హ్యామ్ రేడియో నేర్చుకుంటాం అనగా ఆయన అందరికీ కూడా హ్యామ్ రేడియో నేర్పించారు. ఎయిటీ త్రీలో మా ఇంటి దగ్గరికి రాజీవ్ గాంధీ గారు వచ్చారు. ఇక్కడే ఇక్కడ పార్క్ దగ్గర పక్కన చాచా నెహ్రూ పార్క్ దగ్గర ఆయన వచ్చి ఆయన మా అందరికీ కూడా కనిపించేసి హ్యామ్ రేడియో నేర్చుకోమని కూడా ఆయన చాలామందికి ఎంకరేజ్ చేశారు. మినిస్టర్స్ వాళ్ళంతా కూడా ఉండేవాళ్ళు అప్పుడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మినిస్టర్స్ అంతా కూడా వచ్చి రాజీవ్ గాంధీతో కలిసి సూర్య గారి దగ్గర హ్యామ్ రేడియో నేర్చుకోమని చెప్పి చెప్పారు. అది వచ్చిన తర్వాత కూడా వరల్డ్ బ్యాంక్ వాళ్ళు కొంత లోన్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ డిస్ట్రిక్ట్స్ అంతా కూడా ఈ హ్యామ్ రేడియో ఎక్విప్మెంట్స్ పెట్టి వాళ్ళందరికీ కూడా ఎక్కువ ఎప్పుడైతే సైక్లోన్ వచ్చిందో అప్పుడు కలెక్టర్స్కి వాళ్ళకి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడి నుంచి సెక్రటేరియట్కి వచ్చేట్లు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్లు చేశారు. ఇటువంటి గొప్ప పనులన్నీ చేశారు. తర్వాత కొన్నాళ్ళకి అండమాన్స్ నికోబార్ ఐలాండ్స్కి, లక్షద్వీప్ ఐలాండ్స్ కూడా వెళ్ళి డిఎక్స్ ఎక్స్పెడిషన్ లాగా వెళ్ళి చాలామంది ఫారిన్ కంట్రీస్తో వాళ్ళతో మాట్లాడేటట్టు చేసుకొని అక్కడంతా కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. కొన్ని లక్షల మందితో మాట్లాడేవాళ్ళు. అక్కడ సునామీ అది వచ్చినప్పుడు కూడా మా చెల్లెలు వియు టు ఆర్బీఐ భారతి ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్కి వెళ్ళింది. అందరూ కూడా చాలా సంతోషించి చాలా అవార్డులు ఇచ్చారు. అది అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. మహిళలు కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ కూడా చాలా వరకు అందరూ పన్నెండేళ్ల వయసు నుంచి కూడా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. దీంట్లో గుడ్డి వాళ్ళు కూడా హ్యామ్ రేడియో నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ డిజిటల్ కమ్యూనికేషన్స్ ద్వారా, డి స్టార్ ద్వారా కమ్యూనికేషన్ ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు వాళ్ళకి ఉండి వాళ్ళు మాట్లాడడానికి వీలుగా ఉంటుంది. వైర్నెట్ అని చెప్పేసి మా పెట్టాము. ఆరు గంటల నుంచి ఆరున్నర వరకు వైర్నెట్ ఉంటుంది. దీంట్లో ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా చాలామంది, అలాస్కా నుంచి, యుఎస్ఏ నుంచి, తర్వాత ఇంకా జర్మన్ నుంచి కూడా చాలామంది వచ్చి మాట్లాడుతూ ఉంటారు. మహిళలు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇది కాకుండా శనివారం శనివారం కూడా వయల్నెట్లోనే అందరూ హ్యామ్స్ అంతా మాట్లాడేటట్లు పెట్టారు. ఓమ్స్ కూడా మాట్లాడతారు. ఓమ్స్ అంటే మగవాళ్ళు అన్నమాట. అందరూ వచ్చి మాట్లాడడానికి వీలవుతుంది. ఎందుకు పెట్టారంటే ఇది ఆడవాళ్ళని మగవాళ్ళు ఎంకరేజ్ చేసి హ్యామ్ రేడియో నేర్చుకునేట్లు చేస్తారని చెప్పేసి దీనికోసం వైల్నెట్లో కూడా ఓమ్స్కి కూడా ఫెసిలిటీ కల్పించేశాము. నేను ఇంతకుముందు డైరెక్టర్ టౌన్ ప్లానింగ్ ఆఫీస్లో పనిచేసేదాన్ని. దాంట్లో పనిచేస్తూ కూడా నేను హ్యామ్ రేడియోలో మా వారితో పాటు ఆయనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉండేదాన్ని. నేను దీనివలన నేను రాజీవ్ గాంధీ గారు చెప్పడం వలన నేను మా వారు ప్రపంచమంతా కూడా తిరిగి వచ్చాము. అక్కడ హ్యామ్ రేడియో ఎట్లా ఉంటుంది ఏంటి అన్ని రిపోర్ట్స్ అన్ని కూడా గవర్నమెంట్కి ఇచ్చాము. దానివల్ల మాకు ఇక్కడ ఖైరతాబాద్లో రాజ్భవన్ రోడ్లో National Institute of Amateur Radio అనే ఆఫీస్ని పెట్టారు. అది చాలా పెద్దగా స్థలం అది ఉంది. అక్కడ మా ఇన్స్టిట్యూషన్ అది ఉంది. అక్కడ చాలామందికి ఈ హ్యామ్ రేడియో ట్రైనింగ్ అది ఇస్తూ ఉంటారు. ఈ ట్రైనింగ్ నేర్చుకోవటమే కాదు, అక్కడ వాళ్ళకి ఈ యాంటీనాలు ఎట్లా కట్టాలి, ఈ రేడియోలో మాట్లాడటం ఎట్లా మాట్లాడాలి అన్నీ కూడా నేర్పిస్తారు. ఇప్పుడు కొంత చాలామంది స్కూల్ పిల్లలు వచ్చి అక్కడికి వచ్చి మాట్లాడటం నేర్చుకోవటం కూడా చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా భర్త చేసిన దానినే వియు టు MY కొడుకు అయినటువంటి వియు టు ఎంవైహెచ్ రామ్మోహన్ గారు దీన్ని ముందుకు సాగించుకొని తీసుకొని వెళుతున్నారు. అతను అన్ని స్కూళ్ళకి కాలేజెస్కి వెళ్ళి ఈ హ్యామ్ రేడియో గురించి చెప్తూ ఉంటారు, డెమాన్స్ట్రేషన్ అవి ఇస్తూ ఉంటారు. కొంతమంది ఆఫీస్కి వచ్చి కూడా డెమాన్స్ట్రేషన్స్ తీసుకుంటూ ఉంటారు. చాలా బాగా నడుస్తున్నది. ఆయన ఇంత గొప్ప మనిషి కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. అది పూర్వజన్మ సుకృతమనే చెప్పుకోవాల్సిందే. ఆయన ఒకటే ఉద్దేశం పెట్టుకున్నారు, హ్యామ్ రేడియోని ఎట్లాగైనా సరే ప్రపంచమంతా తెలిసేటట్టు నా పేరు ప్రపంచమంతా తెలియాలి అనే ఉద్దేశంలో మా అందరికీ కూడా మా ఇంట్లో నలభై మూడు మంది హ్యామ్స్ ఉన్నారు మా ఒక్క కుటుంబంలోనే. ఎందుకంటే మా అన్నయ్య పిల్లలు, మా చెల్లెలు, మా చెల్లెలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా హ్యామ్ రేడియో నేర్చుకొని చాలా పైకి వచ్చారు. కొంతమందికి ఇవాళ రేపు కొంతమందికి హ్యామ్ రేడియో నేర్చుకోవటం వలన మాకు ఉద్యోగాలు వచ్చినాయని కూడా చాలామంది కూడా చెప్తున్నారు. అది చూసి మేము చాలా సంతోషిస్తున్నాం. భారతదేశంలోనే కాదు, అమెరికాలో పెద్ద మీటింగ్ జరుగుతుంది, హ్యామ్ రేడియో వాళ్ళ మీటింగు. దానికి లక్షల మంది వస్తుంటారు. దాంట్లో ఆయనకి లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు. అది చాలా సంతోషం అన్నమాట మాకు. ఆయన రాజీవ్ గాంధీ గారితో పాటు ఢిల్లీలో ఒక ఎగ్జిబిషన్ పెట్టారు. దాంట్లో Ham Radio పెట్టారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మనం రాజీవ్ గాంధీతో మాట్లాడటం చాలా కష్టం. అట్లాంటిది మనము ఆయన మనల్ని పిలిచి నా పేరు పెట్టి నా పిలి పిలిచి మాట్లాడటం అనేది చాలా సంతోషం. అట్లాంటి అవకాశం అందరికీ రాదు, మాకు వచ్చింది. చాలా గొప్పగా ఉంటుంది. మా మేము అట్లా ఎవరు తిరగలేనంత ఇదిగా అందరూ మేము తిరిగాము. నేను ప్రపంచ దేశాలన్నీ తిరిగాము.
ప్రపంచ దేశాలు.
మాకు టికెట్లకు కూడా వాళ్ళే ఇచ్చి, జపాను అమెరికా వెళ్ళినప్పుడు మేము టికెట్లు పెట్టుకోలేదు. కొన్ని కొన్ని టైంలో వాళ్ళే టికెట్ పెట్టి మమ్మల్ని పిలిపించి వాళ్ళు అక్కడ మమ్మల్ని ఆనర్ చేశారు. అది చాలా సంతోషంగా. మిలిటరీ దాంట్లో పనిచేసేవాళ్ళు, దేశం కోసం పనిచేసిన వాళ్ళని ఎవరైనా సంతోషిస్తారు కదా, చాలా సంతోషంగా ఉండేది.